నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. పండుగలు, ఉత్సవాల సమయంలోనైతే భక్తులు పోటెత్తుతారు. భక్తులు ఆలయ పరిసరాల్లో ప్లాస్టిక్ వస్తువులు వినియోగించడం వల్ల కొండపైన పరిశుభ్రత లోపించడంతో పాటు పర్యావరణం దెబ్బతింటుంది. దీంతో యాదాద్రి ఆలయ పరిసరాల్లో ప్లాస్టిక్ వినియోగాన్ని ప్రభుత్వం నిషేధించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ వస్తువులు, కవర్లను నిషేధిస్తూ యాదాద్రి ఆలయ కార్యనిర్వహణాధికారి దేవస్థానంలోని పలు విభాగాలకు ఉత్తర్వులు జారీ చేశారు. కొండపైన ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ కవర్లకు బదులు ప్లాస్టిక్ ఇతర వస్తువులను మాత్రమే వాడాలని ఈవో తెలిపారు. ప్లాస్టిక్ నిషేధంపై భక్తులకు, దుకాణదారులకు అవగాహన కల్పించనున్నట్లు ఆలయ ఈవో భాస్కర్ తెలిపారు.
Today onwards, we banned the plastic in our office premises and other premises of the temple. Afterwards, we have to take the steps to eradicate plastic in total Yadagirigutta uphills. Actually, we have to meet our shop. We had some shops and hotels in our uphills. We have to meet them and we'll give instruct, we'll educate them to eradicate plastic. We are also using alternative steps to how to eradicate plastic. We use copper bottles and steel glasses instead of this plastic bottles. Then we will remove all the plastic and uphills of the Yadagirigutta.
ప్రభుత్వ నిర్ణయంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్లాస్టిక్ నిషేధించడం సరైనదే అని అంటున్నారు.
ఈ యాదాద్రి టెంపుల్లో ప్లాస్టిక్ నిషేధం గురించి అధికారులు కరెక్ట్ అయిన నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది. ఇది చాలా మంచి విషయము. ఎందుకంటే ఇప్పుడే ప్రసిద్ధి చెందుతున్న ఈ టెంపుల్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఫ్యూచర్ కూడా ఇంకా డెవలప్ చేస్తుంది. ప్లాస్టిక్ నిషేధం వల్ల కాలుష్యం అవడం చాలా తగ్గిపోతుంది.
ఇక్కడ టెంపుల్ అభివృద్ధి చాలా సూపర్గా ఉంది. ప్లాస్టిక్ నిషేధం కూడా దానిపైన చర్యలు బాగా తీసుకుంటున్నారు అధికారులు. కానీ ఎక్కడ కూడా ఒక ప్లాస్టిక్ కవర్ కనపడట్లేదు. మేము కూడా భక్తులు కూడా అధికారులకు ప్రోత్సాహం చేసి ఎవరు కూడా ప్లాస్టిక్ కవర్లు పైకి తీసుకొచ్చి పారేయకుండా చాలా జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటున్నాను.
అదేవిధంగా తిరుమల తరహాలోనే యాదాద్రిలో కూడా త్వరలో డ్రెస్ కోడ్ అమల్లోకి రానుంది. VIP బ్రేక్ దర్శనానికి వచ్చే భక్తులు, ఆర్జిత సేవల్లో పాల్గొనే భక్తులు తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులనే ధరించాల్సి ఉంటుంది. జూన్ 1వ తేదీ నుంచి ఈ నిబంధన అమల్లోకి వస్తుందని ఈవో తెలిపారు. అయితే ధర్మదర్శనం క్యూలో వచ్చే భక్తులకు ఈ నియమం వర్తించదని అన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ నెల 20 నుంచి 22 వరకు జయంత్యుత్సవాలు జరగనున్నాయి. ఇందుకోసం అధికారులు ఏర్పాట్లు సిద్ధం చేశారు.
20వ తేదీన ఉదయం స్వస్తివాచనం, పుణ్యహవచనం, లక్ష కుంకుమార్చన పూజలతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. తిరువెంకటపతి అలంకార సేవోత్సవం కూడా నిర్వహిస్తారు.
పర్యావరణ పరిరక్షణ కొరకు యాదాద్రి దేవాలయంలో సంస్కరణలు మొదలుపెట్టారు. ప్లాస్టిక్ రహితంగా యాదాద్రి దేవాలయాన్ని తీర్చిదిద్దాలని ఈవో గారి ప్రయత్నం. అందులో భాగంగానే ప్లాస్టిక్ను వినియోగించకుండా, భక్తులు తీసుకువచ్చే ప్లాస్టిక్ను కూడా వినియోగించకుండా, వాటర్ బాటిల్స్ను కూడా వినియోగించకుండా చర్యలు చేపట్టారు. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులను, హోటల్ యజమానులను వారిని ప్లాస్టిక్ రహితంగా ఎలా వ్యాపారాలు నిర్వహించుకోవాలో త్వరలోనే వారికి దిశానిర్దేశం చేస్తానని తెలియజేస్తున్నారు. దాతరకు దయాకర్, దూరదర్శన్ రిపోర్టర్, యాదాద్రి.